హలో అండి, నమస్తే. Kothaga కార్ నేర్చుకునే వాళ్ళు మెయిన్గా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ మూడింటిని మనం ఎలా హ్యాండిల్ చేసుకోవాలి, మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మనలో చాలామంది ఏంటంటే ఈ త్రీ ఉండేసరికి ఏ లెగ్ ఎక్కడ యూజ్ చేయాలి అనే కన్ఫ్యూజన్ అయిపోతారు. ఫస్ట్లో అన్నీ గుర్తుంటాయి కానీ అది నడిపే సిచ్యువేషన్ వచ్చేసరికి కన్ఫ్యూజ్ అయిపోతుంటారు. ఏం లేదండి, A accelerator, B brake, C clutch. సింపుల్గా ఇది గుర్తుపెట్టుకోండి. మనకి లెఫ్ట్ లెగ్ వచ్చేసి ఓన్లీ క్లచ్కి మాత్రమే యూజ్ చేస్తాం. లెఫ్ట్ సైడ్ లెగ్ క్లచ్కి మాత్రమే యూజ్ చేస్తాం, గుర్తుపెట్టుకోండి. దీనికి వేరే పని ఉండదు, క్లచ్ మాత్రమే యూజ్ చేస్తాం. బి బ్రేక్. బ్రేక్ మనకి దీని ఏంటంటే వెహికల్ ఎప్పుడైనా స్లో చేద్దాం అనుకున్నప్పుడు ఎక్సలేటర్ పై నుంచి క్లచ్ బ్రేక్ హ్యాండిల్ నుంచి కాలు తీసేయాలి. తీస్తాం కాబట్టి సింపుల్గా బ్రేక్ పైన ప్రెస్ చేస్తాం, అంతే. దీన్ని మైండ్లో గుర్తుపెట్టుకోండి. ఈ కాలుకి పని ఏంది, క్లచ్ మాత్రమే యూజ్ చేయాలి. ఈ రైట్ సైడ్ లెగ్ మాత్రం ఎక్సలేటరు బ్రేక్, ఎక్సలేటర్ బ్రేక్, ఈ రెండు రెండు మాత్రమే యూజ్ చేయాలి. ఇది మైండ్లో మీరు ఫిక్స్ అయిపోండి. మీ లెఫ్ట్ లెగ్కి క్లచ్ మాత్రమే వాడాలి, రైట్ లెగ్కి యాక్సిలేటర్, స్లో చేద్దాం అనుకుంటే కాలు తీసి బ్రేక్ పైన ప్రెస్ చేయాలి. ఇది ఎలా ప్రెస్ చేయాలి, ఏ టైంలో మనం ఎలా కంట్రోల్ చేయాలి, ఎప్పుడు మనం బ్రేక్ వేసినప్పుడు బ్రేక్ ఒకటే నొక్కాలా, క్లచ్ నొక్కి బ్రేక్ నొక్కాలా అనే దాని గురించి నేను ఫర్దర్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ముందు మాత్రం ఇది గుర్తుపెట్టుకోండి. లెఫ్ట్ లెగ్కి పని ఏంటి, లెఫ్ట్ లెగ్కి పని ఏంటి అంటే క్లచ్ మాత్రమే యూజ్ చేస్తాం. రైట్ లెగ్కి మాత్రం ఎక్సలేటర్ అండ్ బ్రేక్. మూవ్ అవ్వాలనుకుంటే ఎక్సలేటర్, ఆపాలి అనుకుంటే బ్రేక్, ఇంతే. ఇలా గుర్తుపెట్టుకోండి, మీకు మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉండాలి. వెళ్ళాలి అనుకుంటే ఎక్సలేటర్, ఆపాలి అనుకుంటే బ్రేక్, ఇలా గుర్తుపెట్టుకోండి. ఇది మీ మైండ్లో ఫీడ్ అయ్యి ఉంటే మాత్రం మీకు డ్రైవింగ్లో కొత్తగా నేర్చుకునే టైంలో అయినా మీకు దీన్ని మళ్ళీ ఏం నొక్కుతున్నాను, ఏం చేస్తున్నా అనే కన్ఫ్యూజన్ ఉండకుండా క్లియర్ ఉంటుంది. సో ఇదండి. మీకు నెక్స్ట్ డ్రైవింగ్ ఎలా చేయాలి, అప్లో ఉన్నప్పుడు ఎలా నడపాలి, అప్లో ఉన్నప్పుడు మాకు వెనక్కి వెళ్తుంది వెహికల్, దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి, ఒక నేను 80 స్పీడ్లో ఉన్నాను, అప్పుడు నేను క్లచ్ నొక్కి బ్రేక్ నొక్కాలా, లేకపోతే బ్రేక్ నొక్కి క్లచ్ నొక్కాలా, ఏ టైంలో ఏది ప్రెస్ చేయాలి అనే దాని గురించి నేను మీకు డీప్గా డ్రైవింగ్ చేసుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. లెఫ్ట్ లెగ్కి మాత్రం మన క్లచ్ మాత్రమే యూజ్ అవుతుంది, రైట్ మాత్రం ఈ brake, brake, accelerator, brake, accelerator ఇది మాత్రమే వాడాలి. ఇలా మీరు గుర్తుపెట్టుకుంటే మీకు ఏంటంటే నెక్స్ట్ ఆపాలి సడన్గా అలా ఏదైనా అనుకున్నప్పుడు మీకు ఈ కన్ఫ్యూజన్ ఉండొద్దు. ఇది ఇది ఇదా ఇదా ఇట్లా కన్ఫ్యూజన్ ఉండకుండా ఎక్సలేటర్ పై నుంచి కాల్ తీయండి, మెల్లిగా బ్రేక్ ప్రెస్ చేసుకుంటూ క్లచ్ నొక్కి న్యూట్రల్ చేసుకోండి, అంతే. ఓకే అండి, thank you.